రోడ్లకి కొత్తగా టోల్ ట్యాక్స్ వేయకపోతే రోడ్లు వేయలేం అని సీఎం గారే చెప్తే ఇంకేం చేయాలి ఈ రాష్ట్రంలో? గోతులు పూడ్చాలన్నా కూడా టోల్ ట్యాక్స్ వేయాల్సిందే అని సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా చెబితే ఇంకెవడేం మాట్లాడతాడు? మరి మీరేం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయట్లేదు, రోడ్లు వేయట్లేదు అని చాలా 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 ప్రచారం చేశారుగా. ఇంకా ఉచిత ఇసుక, నేతి బీరకాయలు నెయ్యి అంతో ఇసుకలో ఉచితం కూడా అంతే. అసలు చాలా ఆశ్చర్యం. ఒక ట్రక్ 16,000కి వినియోగదారుడికి చేరుతున్న రోజుల్లో దోపిడీ అన్నారు తెలుగుదేశం నాయకులందరూ, ప్రతిపక్షాలన్నీ. ఇవాళ అదే ట్రక్ ఇసుక అదే క్వాంటిటీ 28,000కి కూడా దొరకకపోతే దాన్ని ఉచితం అంటున్నారు. దీన్ని ఏం చెప్పాలి మేము? రోడ్లకి కొత్తగా టోల్ ట్యాక్స్ వేయకపోతే రోడ్లు వేయలేం అని సీఎం గారే చెప్తే ఇంకేం చేయాలి ఈ రాష్ట్రంలో? గోతులు పూడ్చాలన్నా కూడా టోల్ ట్యాక్స్ వేయాల్సిందే అని సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా చెబితే ఇంకెవడేం మాట్లాడతాడు? మరి మీరేం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయట్లేదు, రోడ్లు వేయట్లేదని చాలా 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 ప్రచారం చేశారుగా. ఇంకా ఉచిత ఇసుక, నేతి బీరకాయలు నెయ్యి అంతో ఇసుకలో ఉచితం కూడా అంతే. అసలు చాలా ఆశ్చర్యం. ఒక ట్రక్ 16,000కి వినియోగదారుడికి చేరుతున్న రోజుల్లో దోపిడీ అన్నారు తెలుగుదేశం నాయకులందరూ, ప్రతిపక్షాలన్నీ. ఇవాళ అదే ట్రక్ ఇసుక అదే క్వాంటిటీ 28,000కి కూడా దొరకకపోతే దాన్ని ఉచితం అంటున్నారు. దీన్ని ఏం చెప్పాలి మేము?